హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta SX optional అయితే తీసుకురావడం జరిగింది. ఫుల్లీ టాప్ అండ్ వేరియంట్ అండి. కేవలం 23,000 తిరిగినటువంటి car, sun roof car, 6 air bag car. ఈ కారు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం తిరిగినా దొరకదు. కేవలం 23,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి, ఫుల్ పేమెంట్ కట్టాలి. కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. మీరు వస్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్ ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. hyundai Creta SX optional అండి. ఫుల్లీ టాప్ అండ్ వేరియంట్ అండి. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ అండి. 2035 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 23,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఈ కార్కి ఫస్ట్ ఓనర్ అండి. ఇన్వాయిస్ ఓనర్, ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ car engine condition excellent కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ కూడా చాలా బాగుంది. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. కార్తో వచ్చినటువంటి నాలుగు టైర్స్ కూడా అంతే ఉన్నాయండి. 100కి ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. 70-80% మధ్యలో టైర్స్ ఉన్నాయి. అలాగే డైమండ్ కట్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని అన్యూజ్ అండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. అలాగే రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. టూ స్మార్ట్ సెన్సర్ కీస్ అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే ఈ కార్కి నావిగేషన్ అయితే వస్తుందండి. అలాగే ventilated seats driver side, co driver side అయితే ఉన్నాయండి. అలాగే driver side electrically adjustable seat కూడా అయితే ఉంది. సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో, క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే కార్ సీట్ కవర్స్ 100కి 80-90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఫోల్డబుల్ మిరర్స్ అయితే ఉన్నాయి. కార్ బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. సన్ రూఫ్ ఓపెన్ క్లోజింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ బాడీ పరంగా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కింద కూడా బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. వెనకాల డిక్కీలో ఎటువంటి రస్ట్ రాలేదు. అలాగే డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్ రెండు యాప్రాన్స్, రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ ప్రస్తుతానికైతే లేదు. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 9,75,000 రూపాయలు. 9,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు. ఇందులో కొద్దిగానే బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. కారు నెంబర్ 1 అయితే ఉంది. నెక్స్ట్ లెవెల్ షోరూమ్ పీసు. ఇక దీంట్లో లేని ఫీచర్స్ కూడా లేవని, అన్ని ఫీచర్స్ అయితే ఉన్నాయి దాదాపుగా. అలాగే చూసుకున్నట్లయితే 2019-20లో ఏ ఫీచర్స్ ఉన్నాయో టాప్ ఎండ్కి అన్ని దీనికి ఉన్నాయి. ఎందుకంటే ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఒక లైక్ కూడా చేయండి. మంచి మంచి కార్లు అయితే తీసుకొస్తున్నాను. ఫ్రంట్ చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది.
100కి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఉంది కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. 70% టైర్ ఉంది. ఎలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డైమండ్ కలర్ ఎలాయ్ వీల్ అండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్, వెనకాల రెండు టైల్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్, అలాగే రివర్స్ కెమెరా ఉంది. వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీతో వచ్చినటువంటి లేబుల్స్ అయితే ఉన్నాయి. టూల్ కిట్ ఉంది. స్టెప్ని చూడొచ్చండి, 100కు 100% ఉంది, అన్యూజ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ అయితే పర్ఫెక్ట్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్తో కార్ అయితే ఉందండి మొత్తం కూడా. Seat covers leather seat covers అండి, చూడొచ్చు. 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే భాయ్ బానెట్ ఖోలో, రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే బాయ్ హలో బానెట్ ఖోలో, సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 90% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ ఉన్నాయి, అవి కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్. ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి, చూడొచ్చు. ఒక కీకున్న కవర్ ఇంతవరకు యూజ్ చేయలేదండి, కవర్ కూడా అంతే ఉంది. అలాగే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది, మంచి బేస్తో. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, చిల్ ఏసీ అండి. అలాగే చూసుకున్నట్లయితే కవర్స్ కూడా అంతే ఉన్నాయండి, చూడొచ్చు. ఇక మనం తీస్తేనే కవర్లు తీసినట్టు, దీనికి ఉన్న కవర్స్ కూడా అంతే ఉన్నాయి, చూడొచ్చు. కవర్లు మనం తీస్తేనే తీసినట్టు. కార్తో వచ్చినటువంటి ప్లాస్టిక్ కవర్స్ కూడా అంతే ఉన్నాయి. 23,000 తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ఈ కార్లో సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఏబిఎస్ అయితే ఉంది, reverse camera, reverse parking sensors, అలాగే నావిగేషన్ ఉంది. ఏసీ చిల్ ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా స్మూత్ పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సన్ రూఫ్ ఓపెన్లో క్లోజింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. ఆటో సన్ రూఫ్ అండి, చూడొచ్చు, ఆటో సన్ రూఫ్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెంటిలేటెడ్ సీట్స్ ఉన్నాయి, డ్రైవర్ సైడ్ అలాగే co driver side, two sides కూడా వెంటిలేటెడ్ సీట్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ చూడొచ్చండి, 70% టైర్ ఉంది. డైమండ్ కట్ ఎలాయ్ వీల్ ఉంది. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్గా ఉంది. అమరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారుకి ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అమరాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. ABS, anti lock braking system ఉంది. కంపెనీ బానెట్ కంపెనీ బానెట్ అయితే ఉంది. అలాగే కంపెనీ రేడియేటర్ పట్టి అయితే ఉంది పర్ఫెక్ట్గా. కారు ఇంజిన్ పరంగా ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. 1.6 litre CRDI diesel engine car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే 2019 manufacturing, 20 registration, Hyundai Creta SX optional అండి. Sun roof, 6 air bag, ventilated seats అయితే వస్తాయి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. 23,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, రీసెంట్గా అయిపోయింది, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర 9,75,000 రూపాయలు. ఇదే ఇందిట్లో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.